అందరికన్నా చిన్న సార్, అందరికన్నా రౌడీ అంట సార్.
ఉమ్. నువ్వు ఏడ్చావు, పిల్లలు కూడా ఏడుస్తున్నారు నీకోసం.
అందుకే నాకు నాకు లేదు సార్.
ఉమ్.
ఏడోదురా బుజ్జికన్నా, ఏ ఏడోదురా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఇల్లు కట్టిస్తారులే, ఏడకూడదు.
ఏం ఆనందంతో ఏడుస్తుంది తల్లి.
మీ నాన్న కూలి పని చేస్తా ఉంటే మిమ్మల్ని చూసుకుంటూ మళ్ళీ వాడు కూలి పని చేస్తా ఉంది, అవునా కాదా? కష్టపడతా ఉందా లేదా? మీరేం చేయాలి
ఆమె బాగా చదువుకోవాలి.
ఇప్పుడేం చేయాలి ప్రస్తుతం? మీరు బాగా చదువుకోవాలి. చదువుకొని కష్టపడతారా?
కష్టపడతాను.
నువ్వు వచ్చిన దగ్గర నుంచి సైకిల్ కావాలని గొడవ పెడుతుంది సార్.
నీకా?
స్కూల్కి పోవడానికి వచ్చేదానికి దూరం అంట సార్, బ్యాగ్ మోయలేదంట.
అదేం చేస్తాను,
అందరూ నువ్వేం అడుగుతావు సార్ అంటే నేను సైకిల్ అడుగుతాను
ఉమ్. ఓకే, నీకు సైకిల్ ఇమ్మీడియట్ కొనిమ్మంటాం.
ఏం చేద్దాం సార్,
ఆ, ఈ పాపకి ఉం?
బుక్కులు కన్నా బరువు ఉండదు, బుక్కులు బరువు ఉంటాయి సార్ నాకు.
అది బరువు ఉంటాయి కదా సైకిల్.
అందుకనే ఈ- ఈ పాపకి సైకిల్ కొనియండి. ఆడ నుంచి రావడానికి చిన్నపిల్లలకి ఇచ్చే సైకిల్ ఇచ్చేసేయండి. ఇమ్మీడియట్ కొనిచ్చేసి దాన్ని రేపే రెండు మూడు రోజులు చేయండి. ఈ అమ్మాయికి హౌస్ సైట్ చూసుకొని గేట్కి అవతల ఉందంట. గేట్కి ఇవతలనే ఎక్కడ ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఇచ్చి హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టించేసేయండి. దానికి ఏదైనా కానీ అవసరమైతే అదనంగా డబ్బులు ఇస్తాం, ముందు కట్టించేసి.
కోఆర్డినేట్.
ఓకే.